పర్యటనలకు సంబంధించి కూడా కల్పిస్తున్న భద్రతను చూస్తుంటే మాకు భయం వేస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందా అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉన్నారు.
రోజా అమ్మ దానికి అసలు అద్దు అదుపు లేదయ్యా. నిన్న కొడుకు చెప్పాడు, నీకు సిగ్గుందో లేదు, నీ కొడుకు ఇంటర్వ్యూ ఇచ్చాడు, మా అమ్మ పర్సనల్గా వాళ్ళని తిడుతుంది అందుకే వాళ్ళు తిడుతున్నారు మా అమ్మని అని చెప్పేసి. నీ కొడుకే ఒక ఏడిచావు కదా, మా అబ్బాయిని అటు చేశారు అందుకే మా పిల్లలు పోయారు దూరంగా, మా అమ్మాయి పోయిందని చెప్పేసి నీ కొడుకు కూడా నిన్న తిట్టాడు, నిన్ను ఇండైరెక్ట్గా తిట్టాడు, నువ్వు అన్న మాటలన్నీ చెబుతున్నాడు నీ కొడుకు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్తుంది వ్యక్తిగతంగా అని చెప్పేసి. ఇంకా నువ్వు ఇంకా అది పట్టుకొని కూడా చూసుకోకుండా నీ కొడుకు అన్నీ అంటున్నా కూడా నువ్వు బయటకు వచ్చి ఇంకా భయం వేస్తుంది అంటే మీకు ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి అంటే ఒక రాష్ట్ర కాజీ మొత్తం నువ్వు ముఖ్యమంత్రి ఏంటి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఒక జిల్లా యంత్రాంగాన్ని తీసుకొచ్చేవాడు. ఇక్కడికి ఏదైనా క్యాబినెట్ మీటింగ్ వచ్చినా అసెంబ్లీ వచ్చినా జిల్లా జిల్లా దిగాల్సిందే నీకు, తీసుకొచ్చి పెట్టేవాడు. ఎందుకు ఇక్కడ మా ముందు కూడా పెట్టేవాడు, అమరావతి ఉద్యమం చేస్తుంటే వాళ్ళ ముందు 300 మందిని నుంచో పెట్టేవాడు, నువ్వు పోతుంటే వాళ్ళు 100 మంది ఉంటే. ఆ రకంగా నీకు ఎప్పుడైనా పోలీస్ కావాలి, నీకు అసలు సెక్యూరిటీ కావాలి, నాకు కావాలి కావాలి నాకు సెక్యూరిటీ కావాలని చెప్పేసి నాకు ఉంది ప్రాణగండం కూడా ఉందని పెట్టుకున్నావు నువ్వు. ఇవన్నీ కావాలి కావాలి కావాలంటే మళ్ళీ వాళ్ళని గొడ్డలొప్పు తీస్తా అంతాను వస్తే అని వాళ్ళనే తిడుతుంటివి. కాబట్టి వాళ్ళ పోలీసులు నీకు భయం ఎందుకమ్మా, ఎందుకు వాళ్ళు నిన్నేం చేయరు కదా. మొన్న ఎస్పీ ఎట్ట అన్నాడు, ఇవాళ ఏదైనా తిరగబడితే అక్కడ ఎస్పీ కూడా ఏ బోండి అంటాడు, ఇంటికి బోండి అయ్యే సార్లే నువ్వు చేసినట్టు. మీరు వాళ్ళు ఎంతమందిని అయితే అన్నారో అంతమందినే పంపించండి. ఇవాళ చంద్రబాబు మన అందరినీ వారు నీళ్ళు వదలాలని వెళ్ళారు, ఏ జనం ఉండారు అక్కడ? జనం తరలింపు ఏమన్నా ఉందా అసలు? సింపుల్గా ఉంది, రైతులే వచ్చారు, మాట్లాడారు, ఆయన నీళ్ళు వదిలాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది వచ్చి అసలు చాలా సింపుల్గా జరిగింది ఆ ప్రోగ్రాం. ముఖ్యమంత్రి కాదు కనీసం మంత్రిగా కూడా అట్లా చేసుకోవట్లేదు, వాళ్ళు మంత్రిగా వచ్చినా కూడా హంగామా చేస్తున్నారు. అలాంటిది వాళ్ళు సీఎం పోయి నీళ్ళు వదులుతున్నా కూడా అక్కడ జనం లేరు. అలాంటి మంచి పనులు ఏమన్నా చేస్తుంటే మీరు మీకు సెక్యూరిటీ మీకు ఏదైనా చేస్తారు. నువ్వు చేసే పని ఏంది అక్కడ? నువ్వు జైల్లో ఆయన బలకరించేది ఏంది? ఇప్పుడు ఫోనులు చేస్తున్నావుగా, మీరు ఫోనులు చేస్తున్నారు, ములాఖతులు అడుగుతున్నారు. అసలు వీళ్ళు మీకు ఇల్లే జైలు, వాళ్ళకి జైలు అని ఏముంది, అది ఇల్లే, ఇక జైలేం కాదు. బాగానే ఉంది. ములాఖతులు కూడా రోజు కావాలని అడుగుతున్నారు. అసలు మీ స్థాయి ఇవ్వాలండి. ఈ గవర్నమెంట్ కూడా మనుషులు నేరం చేసిన దాన్ని బట్టి వాళ్ళకి ప్రొవైడ్స్ కల్పిస్తే బాగుంటుంది, సౌకర్యాలైనా. ఎంపీ అనో ముఖ్యమంత్రి అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, నేరాన్ని బట్టి వీళ్ళకి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందండి. మద్యం స్కామ్ చేసిన వాడికి ఈ సౌకర్యం, ఇంకోటి చేసిన వాడికి ఈ సౌకర్యం, ఇలాంటిదోటి సుప్రీంకోర్టులో ఒక ఇదైతే ఒక యాక్ట్ అయితే తీసుకొస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఎందుకంటే అసలు వీళ్ళకి అద్దు పొద్దు లేదా నేరాలు చేసే వచ్చిన వాడికి. ఇవన్నీ కూడా ఆలోచించుకొని వీళ్ళకి నేరాలకు సరిపడా శిక్ష అంటే బాగుంటుంది. శిక్ష వేస్తున్నారు కానీ అక్కడ సౌకర్యాలు కూడా వాళ్ళకి అలానే కల్పించాలి.
అంటే ముఖ్యంగా అబద్ధ హామీలతో ఈరోజు ప్రజలను మోసం చేసినందుకు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద 420 కేసులు పెట్టాలి అని చెప్పేసి ఆర్కే రోజా మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూడొచ్చు?
ఆర్కే రోజా ఏదైనా మాట్లాడితే ఆమె పెద్ద 420, వాళ్ళ ఆమె మీద కేసులు ముంచుకొస్తున్నాయి. ఆమె ప్యాలెస్లు, ఆమె కార్లు, ఆమెకు అసలు ఎక్కడెక్కడో ఇవాళ చూపిస్తున్నారు. ఇవన్నీ ఉండే ఏం కని కూడా ఇవన్నీ నువ్వు ఎట్టకొన్నావు చెప్పు, మొత్తం లాస్ అయిపోయాను సినిమాలు తీసి నా దగ్గర ఏం రూపాయి లేదు, నువ్వే ఏడి చెప్పావు రోజు జబర్దస్త్ షోలో చెబుతున్నావు. ఇవాళ నువ్వు ఇన్ని కోట్ల ఆస్తి నీకు ఎట్లా వచ్చింది? నువ్వు మంత్రి చేయగానే చైర్మన్ అవగానే వచ్చిందా నువ్వు? కాబట్టి రోజా కూడా ఇవాళ ఎంతైతే కక్కిందో, ఆమె ఎంతైతే మింగిందో అంత కక్కిచ్చేదాకా ఆమెను కూడా అరెస్ట్ చేయాలి. చేస్తేనే మాట్లాడితే అసలు వీళ్ళకి అద్దు అదుపు లేకుండా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వీళ్ళకి తెలంగాణ సంస్కృతి బాగా వంట పట్టించుకున్నారండి. కేటీఆర్ వాళ్ళు కనుక ఎట్ట తిడుతున్నారు రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రిని తిడితే ఏం చేస్తున్నాడులే రేవంత్ రెడ్డి, అసలు ఆ నోటికి అద్దు పొద్దు లేదు. ఆ కేటీఆర్ కూడా బయటకు వస్తే ఆ ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోయి ఆయన నేను తిడుతున్నాడు అక్కడ తెలంగాణలో. వీళ్ళు ఆ సంస్కృతి నేర్పాడు కేసీఆర్, అందరికి నేర్పాడు. ఆయన తిడితే వాళ్ళు లంగాగాళ్ళు బొంగాగాళ్ళు ఇట్లాంటివి కూడా. అట్టాగే వీళ్ళకి కూడా మరి అక్కడ ఉండి వచ్చారు కొన్నాళ్ళు, వీళ్ళందరూ నేర్చుకున్నారు కుత్తే కత్తు నేర్చుకొని వీళ్ళు కూడా ముఖ్యమంత్రి నోటికి వచ్చినోడు తిడుతున్నారు. మేము ఒకటే చెబుతున్నాం, ఈ రోజాని మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేయాలండి. ఎందుకంటే అరెస్ట్ చేయకపోతే ఆడజాతికి అవమానం అన్నట్టు ఆ మాటలు, ఆ కథ, అసలు పిచ్చి మాటలు, పిచ్చి కథ, అందరినీ మాట్లాడటం, పిల్లల్ని అంతమందిని పెట్టుకు మళ్ళీ ఆడవటం ఎందుకు ఎవరన్నా అంటే నువ్వు కూడా స్పోర్టివ్గా తీసుకో వాళ్ళు అన్నప్పుడు, నువ్వు మళ్ళీ నువ్వే ఆడవటం ఎందుకు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు నువ్వు అంటానికే నీకు నోరు ఎంత వచ్చింది. మరి జనం అన్నప్పుడేం కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. అందరూ అంతే. నువ్వు ఎవరిళ్లలో దూరి ఎవరు పర్సనల్ విషయాలు ఎతికావు. పవన్ కళ్యాణ్ ఏంది లోకేష్ని కూడా తిట్టావు నువ్వు, ఇంట్లో సూట్ కేసులు మోసాడు అట్టా ఇట్టా ఎందుకు పిల్ల పిత్రేగాడని అసలు నోటికి వచ్చినోడు తిట్టావు. ఆయన ఒక మంత్రి ప్రజెంట్, నీకు అప్పుడు అట్ట కనపడ్డాడు. ఇప్పుడు చూడు నీ అంతు తేలుస్తారు ఇద్దరు కలిసి. ఈ 5 ఏళ్ళు అసలు జైళ్ళు వీళ్ళకి పట్టవు. వీళ్ళు ఉండే ఎంతమంది అయితే మంత్రులు వేశారో ప్రతి ఒక్కడు అవినీతిలో కూరుకుపోయాడండి. ఇప్పుడు చంద్రబాబు తిన్నట్లేదు అంటున్నారు కానీ ఇవాళ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యేలని మంత్రులైన ఒకటే గుర్తుపెట్టుకోండి అయ్యా, ఉండన్నాళ్ళు జాగ్రత్తగా పక్క పోతే బాగుంటుంది. ప్రజలకి చెయ్యాలి సేవ, మీకు ఏదైనా చేయాలంటే కానీ ఈ రకమైన స్కాములు చేస్తే తెలుసుగా మళ్ళీ ప్రభుత్వాలు ఎన్ని మారుతాయో ఎన్ని వస్తాయో. చక్కగా ఇంతవరకు పెద్దగా తెలుగుదేశం వాళ్ళ మీద లేవు ఏమి ఇంతవరకు, ఎన్నాళ్ళు అయినా కూడా ఎవరో కానీ ఈ జగనమ్మడి పోయిన వాళ్ళు తప్పితే. మీరు కూడా జాగ్రత్తగా ఉంటే ఎవరికి ఏ స్కామ్ అంటే ఇప్పుడు వీళ్ళందరి కోసం జైళ్ళు రెడీగా ఉండయి అన్నట్టుంది. ఎవరిని గదిలిచ్చినా అవినీతే బయటపడుతుంది, ఏ మంత్రిని చూసినా అవినీతే బయటపడుతుంది.
అంటే మరి.